నమస్తే రైతు సోదరులారా, welcome to Telugu Farmer Friend YouTube channel. ఇక్కడ మనం రైతు దగ్గరకు వచ్చాం. తన రైతు సోదరుడు మిర్చి నారును ఇక్కడ బయట అదే విధంగా తన గ్రీన్ హౌస్ లో పెంచడం అనేది జరిగింది. ఇక్కడ కనుక మన వేరియేషన్ కనుక చూసుకున్నట్టయితే మన బయట మీరు చూడొచ్చు ఒకసారి ఈ ఈ నర్సరీ అనేది మన ఆరోగ్యకరంగాను సమానంగా పెరగకపోవడం అనేది మనం ఇక్కడ గమనించవచ్చు. ఇది ముఖ్యంగా ఏంటంటే ఈ బయటి వాతావరణానికి వర్షకు ఎండకు కరెక్ట్ వాతావరణం లేకపోవడం వలన ఈ ఇరవై రోజుల నార అనేది ఇక్కడ చూడొచ్చు మనకు ఎంత పల్చగా అదే విధంగా ఈ వర్షం కొట్టుకుపోవడము లాంటివి మనం ఇక్కడ గమనించవచ్చు. అదే ఈ రైతు సోదరుడు తనకున్న గ్రీన్ హౌస్ లో తనకున్న గ్రీన్ హౌస్ లో మిర్చి నార అనేది పెంచడం జరిగింది. ఒకసారి అది కూడా మనం ఒకసారి అబ్జర్వ్ చేద్దాము. ఇక్కడ మన రైతు రైతు సోదరుడు తన గ్రీన్ హౌస్ లో ఈ నర్సరీ చిల్లీ నర్సరీ అని వేసుకున్నారు. ఇప్పటిదాకా మనం బయట చూసాము. బయట ఇదే ఇరవై రోజుల నర్సరీ అనేది సరైన గ్రోత్ లేదు, అదే విధంగా సమాన పాలు లేదు. ఎందుకంటే డైరెక్ట్ వాన పడడం వల్ల మనకు నర్సరీ ఖరాబ్ కావడం కానీ, అదే విధంగా కరెక్ట్ వాతావరణం లేకపోవడం వల్ల నర్సరీ అనేది మనకు కరెక్ట్ అనేది రావడం లేదు. అదేవిధంగా ఇక్కడ రైతు సోదరుడు మన గ్రీన్ హౌస్లో ఈ నర్సరీ పెంచండు. ఒకసారి మీరు ఇట్లా చూడవచ్చు. నర్సరీ అనేది మనకి ఇరవై రోజులకు కరెక్ట్ కావాల్సిన ఎత్తు అనేది ఉంది. అదేవిధంగా ఆరోగ్యకరంగా కూడా ఈ నర్సరీ ఉండడం అనేది జరిగింది. ఈ రైతు సోదరుడు వాడిన గ్రీన్ హౌస్ కనుక మనం చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి మనకు థర్టీ పర్సెంట్ షేడ్ నెట్. ఈ థర్టీ పర్సెంట్ షేడ్ నెట్లో మనకు రైతు సోదరుని ఈ నర్సరీ పెంచడం అనేది జరిగింది. ఇది కరెక్ట్ మోతాదు ఉంది. ఇదే వర్షాకాలం సమయంలో బయట వేసిండు, లోపల వేసిండు. బయట వేసిన దానికి ఒక విధంగా ఉంది, లోపల వేసిన దానికి ఒక విధంగా ఉంది. మీరు ఈ వీడియోలో ఇట్లా కరెక్ట్ ఆ డిఫరెన్స్ అనేది మనకు చూసుకోవచ్చు.
అంతేకాకుండా ఈ గ్రీన్ హౌస్ ఉపయోగించినప్పుడు ఏమైతుందంటే ఇది బయట వాతావరణం లోపల వాతావరణం తట్టుకోవడము, అంతేకాకుండా ఈ కీటకాల నుంచి మన ఈ నర్సరీని కాపాడడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఈ ఇన్సెక్ట్ నెట్, ఈ నెట్ అనేది ఈ షేడ్ నెట్ అనేది వేయడం వల్ల ఏమవుతుందంటే ఈ తామర పురుగు కానీ, తెల్లదోమ కానీ, అదేవిధంగా పురుగులు కానీ ఈ రావడం అనేది బెడద, అంటే బయటి వాతావరణంతో పోల్చుకుంటే దీంట్లో అనేది వాటి యొక్క బెడద అనేది చాలా తక్కువ ఉంది. ఇవి తక్కువ ఉండడం వల్ల ఏంటంటే మన నర్సరీ కూడా చాలా ఆరోగ్యకరంగా ఉండడం అనేది జరుగుతుంది. మీరు ఇప్పటిదాకా వీడియోలో బయట గిట్ట చూశారు. బయట చూసినప్పుడు ఏంటంటే సరైన గ్రోత్ లేకపోవడం, అదేవిధంగా ఆరోగ్యకరంగా లేకపోవడం అంటే గమనించినాము. కాకపోతే అదే మన ఈ షేడ్ నెట్లో వేసేసరికి ఏమవుతుందంటే ఈ బయటి వాతావరణానికి లోపల వాతావరణానికి మంచిగా ఉండడం డిఫరెన్స్ ఉండడం వల్ల ఏంటంటే ఈ గ్రీన్ హౌస్లో కొంచెం వాతావరణము అంతా ఉండడం మంచిగా ఉండడం వల్ల మనకి నర్సరీ అనేది చాలా ఆరోగ్యకరంగా ఉండడం అనేది జరిగింది. బయటి వాతావరణం పోల్చుకుంటే ఆరోగ్యకరంగా ఉండడం అనేది జరిగింది. దాంతోపాటు చాలా బాగుండడం అనేది జరిగింది.
ధన్యవాదాలు. మరిన్ని వ్యవసాయ సంబంధించిన వివరాల గురించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇటువంటి ప్రోడక్ట్ కనుక మీరు వాడుతున్నట్టయితే కామెంట్ రూపంలో తెలియండి. ఇది వేరే రైతులకు కూడా ఉపయోగపడడం అనేది జరుగుతుంది.